హాయ్ హలో నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. దేవర యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన దేవరా మూవీ ఈ రోజు అయితే గ్రాండ్గా అయితే రిలీజ్ అయింది. ఆరు సంవత్సరాల తర్వాత సోలోగా రిలీజ్ అవుతున్న ఎన్టీఆర్ చిత్రం కావడంతో భారీ అంచనాల నడుమ అయితే రిలీజ్ అయింది. ఆ రిలీజ్కి ముందే టికెట్ బుకింగ్స్ పరంగా కానీ రికార్డు స్థాయిలో అయితే బుక్ అయింది. అది హైదరాబాద్లో అయితే చాలా ఇంతవరకు ఎప్పుడు చూడని విధంగా అయితే బుకింగ్స్ అయితే జరిగినాయి. మరి ఇలా రిలీజ్ అయిన సినిమా మరి ఈరోజు ఎలా అనిపించింది ఏంటని అయితే మనం చూసుకుంటే చాలామంది ఫ్యాన్స్ అయితే కొంచెం డిసప్పాయింట్ అయ్యారని అయితే మనం చెప్పుకోవచ్చు. అంటే చాలా వరకు మిక్స్డ్ టాక్ అయితే నడుస్తుంది. కొంతమంది బాగుందన్నారు, కొంతమంది బాగలేదన్నారు. మరి మొత్తానికైతే మిక్స్డ్ టాక్ అయితే వచ్చింది. మరి రానున్న రోజుల్లో వచ్చే కలెక్షన్స్ని బట్టి ఇంకా ఇది హిట్ ఆఫ్ అట్టా అని అయితే తెలియే విధంగా అయితే ఆ ఆడియన్స్కే వదిలేశారు సినిమా రిజల్ట్ అయితే. మరి ఇది ఇలా ఉంటే సినిమా చూస్తూ థియేటర్లో ఒక అభిమాని అయితే చనిపోవడం అయితే జరిగింది. ఈ ఘటన వచ్చేసి కడపలోని అప్సరా థియేటర్లో అయితే జరిగింది. తన అభిమాన హీరో నటించిన సినిమా చాలా కాలం తర్వాత రిలీజ్ కావడంతో అతను ఆ కేకలు అరుపులతో ఎంజాయ్ చేస్తూ ఆ వాతావరణంలో ఒక్కసారిగా కుప్పకూలైతే కింద పడిపోయాడు. అది చూసి వాళ్ళ స్నేహితులైతే పక్కనున్న హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ తీసుకువెళ్ళిన తర్వాత డాక్టర్లు తీసుకొచ్చే ముందే అతను చనిపోయాడని అయితే నిర్ధారించడం జరిగింది. ఒక అభిమాని అలా చనిపోవటం అయితే ఒక విషాదకరమైన వాతావరణం అని చెప్పుకోవచ్చు. మా మామూలుగా అయితే ఎన్టీఆర్ ఒక ఆడియో ఫంక్షన్స్ కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్లకు కానీ వచ్చిన ఫ్యాన్స్కే జాగ్రత్తగా వెళ్ళండి, మీకోసం ఇంట్లో అందరూ ఎదురు చూస్తూ ఉంటారని జాగ్రత్తలు చెప్పే ఎన్టీఆర్ అలాంటి హీరో ఫ్యాన్ ఇప్పుడు సినిమా తన సినిమా చూస్తూనే థియేటర్లోనే చనిపోవడం అయితే జరిగింది. మరి ఫ్యాన్స్లు అయితే చాలా వరకు విషాద ఛాయలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఏం జరుగుతుందో ఏంటో అయితే చూడాలి. మరి ఈ వీడియో పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి hashtagu you.